నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల అరవై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల మూడు వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల నాలుగు వందల ఫిలుసు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఆరు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఏడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్